మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, పెళ్ళిళ్ళు ఇది వరకు పెళ్ళిళ్ళు అంటే ముహూర్తాలు పెట్టేవారు. అరేంజ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా. అంటే ఇప్పుడు ఈ మధ్య లవ్ మ్యారేజెస్ కూడా ఇంట్లో ఒప్పించి ముహూర్తాలు అంటూ పెట్టిస్తున్నారు. సో ఎలా పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా లాస్ట్కి అంటే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు డివోర్స్ తీసుకుంటున్నారు, విడాకుల వరకు వచ్చేస్తున్నారు. తర్వాత అండర్స్టాండింగ్ ఉండట్లేదు, గొడవలు. సో పెళ్ళికి ముందు ఇవన్నీ లేనివి పెళ్లి తర్వాత ఎందుకు వస్తున్నాయి అంటారు?
వివాహ వ్యవస్థ చాలా వరకు కూలిపోయిందమ్మా. కుటుంబ వ్యవస్థ కూలిపోయింది, వివాహ వ్యవస్థ కూలిపోయింది. అంటే ఒకప్పుడు పెద్దలు చూసిన పెళ్ళిళ్ళు మాత్రమే చేసుకునేవారు. చాలా చిన్నతనాల్లో పెళ్ళిళ్ళు చేసేవారు. 7 ఏళ్లకి, 6 ఏళ్లకి, 9 ఏళ్లకి, 11 ఏళ్లకి పెళ్ళిళ్ళు చేసేవారు. అట్లా చేసినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఎటువంటి ఊహ తెలియదు ఈ పిల్లలకి. వాళ్ళ ఊహ తెలుస్తున్న మొదలు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ పెద్దవాళ్ళని, ఆ భర్తని వాళ్ళనే చూశారు. ఇంకా ప్రపంచంలో వాళ్ళకి తెలియదు. ఆడుకోవటం, వాళ్ళతోటే గడపడం. ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఈ అబ్బాయి అమ్మాయి కూడా ఆడుకునేవారు, ఇద్దరు కలిసి ఆడుకునేవారు. ఎందుకంటే చిన్నపిల్లలు కదమ్మా. ఆ అమ్మాయికి వచ్చేసరికి 7-8 ఏళ్ళు, 7 ఏళ్ళు, అట్లాగే అబ్బాయికి వచ్చేసరికి 10-12 ఏళ్ళు. ఇద్దరు చిన్నపిల్లలే కదా, చక్కగా ఆడుకునేవారు. ఆడుకుంటూ వాళ్ళిద్దరి మధ్యలో బంధాన్ని బలపరుచుకునేవారు, అభిప్రాయాలని బంధాలని బలపరుచుకునేవారు. ఇద్దరికి ఏదైనా వస్తే ఇదిగో ఇది నువ్వు తీసుకో, ఇది నువ్వు తీసుకో అంటూ నువ్వు నువ్వు అనుకుంటూ మాట్లాడుకుంటూ కూడా చక్కగా గడిపేవారు వీళ్ళు. వివాహ వ్యవస్థ ఆ రోజుల్లో అలాగే గడిచేది. అప్పుడు ఏమిటంటే వాళ్ళిద్దరి మధ్యలో బంధాలు పెరిగి ఈ లోపల వీళ్ళు కొంచెం ఇదయ్యేసరికి పిల్లలకు ఒక వయసు రాగానే పిల్లలు పుట్టేవారు. వీళ్ళ జీవితం ఆ పిల్లల్ని చూసుకోవటం, వాళ్ళని సవరించుకోవటం చేసుకోవడమే కానీ ఈ భర్తతో గొడవ పడాలనో ఇదనో అదనో ఉండేది కాదు.
ఉండేది కాదు.
ఒకవేళ ఏదైనా ఉన్నా ఇంటి నిండా పెద్దలు ఉండేవారు. ఆ పెద్దలు ఉండటం వల్ల ఏమవుతుంది, వాళ్ళు మంచి చెడు వీళ్ళకి చెప్తూ ఉండేవారు. ఇలా ఉండమ్మా, అలా ఉండు నాయనా అంటూ చెప్పడం వల్ల ఏంటంటే సవరణలు జరుగుతుండేవి. ఈ రోజుల్లోకి వచ్చేసరికి ఇది పోయిందమ్మా. 30 ఏళ్ళైనా 40 ఏళ్ళైనా పెళ్ళిళ్ళు అవ్వటం లేదు. అప్పుడు ఏమవుతుందంటే పెళ్ళిళ్ళు ఎప్పుడైతే అట్లా అవ్వట్లేదో అందరికీ ఊహలు పెరిగిపోయినాయి. మెచ్యూరిటీ లెవెల్స్ అంటారు కదా, అవి బాగా పెరిగిపోయినాయి. పెరిగిపోయి వీళ్ళు ఏం చేస్తున్నారు, పెద్దలు కుదిర్చిన పెళ్లి కంటే ప్రేమ వివాహమే చాలా గొప్పది అని భావిస్తున్నారు. గొప్పది కావచ్చు, అది అందరి యందు కూడా కాదు, కొంతమంది యందు మాత్రమే గొప్పది, అందరి యందు కాదు. తర్వాత ఏం చేస్తున్నారు, ఎవరినో ఒకళ్ళని చదువురీత్యా బయటికి పెడుతున్నారు, ఉద్యోగాల రీత్యా బయటికి పెడుతున్నారు. అలా ఏం చేస్తున్నారు, వేరే వాళ్ళని వీళ్ళని వాళ్ళు, వాళ్ళని వీళ్ళు ఇష్టపడుతున్నారు. అలా ఇష్టపడేసరికి ఏమవుతుంది, మనోభావాలు కలుసుతున్నాయి ఇద్దరికీను.
హ్మ్.
వాళ్ళ మనోభావాలు వీళ్ళ మనోభావాలు కలుసుకుంటున్నాయి. కలుసుకొని ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడి మన ఇద్దరికి చక్కగా మ్యాచ్ అవుతోంది, ఇలా మనం పెళ్లి చేసుకుందామనో అదనో ఇదనో ఏదో మాట్లాడుకుంటారు.
అవును.
మాట్లాడుకొని పెళ్లి చేసుకుందామని అనుకున్న తర్వాత పెద్దల దగ్గరికి వస్తున్నారు.
హ్మ్.
మేం పలానా వాళ్ళని ఇష్టపడ్డాము, మేం చేసుకుంటాము.
హ్మ్.
కొంతమంది చేసుకోవడానికి వల్ల కాదని పెద్దలు ఆపేసే వాళ్ళు ఉన్నారు, గొడవలు పెట్టి ఏదో ఒకటి జరిగిపోయి.
హ్మ్.
కొంతమంది ఈ ఏదైనా చేసుకోవాలి, పెద్దతనం వయసు కూడా వచ్చేసేసింది కదా, వాళ్ళని ఇష్టపడ్డ వాళ్ళని చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారులే అనుకునే పెద్దలు ఉన్నారు.
హ్మ్.
అప్పుడు ఈ పెద్దలు ఏం చేస్తున్నారు, వెళ్ళి ఒక పురోహితుడి దగ్గరికి, వాళ్ళ ఇంటికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారానో ఒక పురోహితుడి దగ్గరికి వెళ్ళి చక్కగా ముహూర్తాలు చూపించి మంచి ముహూర్తం పెట్టి వీళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయని ఏమైనా దోషాలు ఉంటే కూడా పరిహారం చేయించి పెళ్లి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక సంవత్సరము, 2 ఏళ్ళు, మహా అయితే 3 ఏళ్ళు కూడా ఉంటారో ఉండరో, ఎక్కువలో ఎక్కువ ఇలా ఉండి విడాకులు అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ముహూర్త బలం సరిగా లేదా, లేక పెద్దవాళ్ళు సరైన వాళ్ళ దగ్గర చూపించలేదా, లేకపోతే వీళ్ళిద్దరి మనసులో అంతకు ముందర దొర్లిగింతలు పడిపోయేంత ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమలు పొర్లుకొచ్చిన వాళ్ళు ఇప్పుడు ప్రేమలు ఎందుకు వెళ్ళిపోయినాయి?
హ్మ్. ఇప్పుడు లేదా?
కారణం ఏమిటి?
హ్మ్.
అభిప్రాయ భేదాలు. కారణం ఏమిటంటే అంతకు ముందర కాసేపు మాట్లాడుకుంటారు, ఎక్కడో అక్కడ కూర్చోనో కలుసుకునో వెళ్ళిపోతారు.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడు కలుద్దామా, ఎప్పుడు ఇదవుదామా అనే ఆలోచన వీళ్ళల్లోనూ ఉంటుంది, వాళ్ళల్లోనూ ఉంటుంది.
వాళ్ళలోనే ఉంటుంది. అవును.
అలా కాకుండా ఒకే చోట ఎప్పుడైతే ఈ పెళ్లి చేసుకొని చేరారో, పెళ్లి చేసుకొని చేరిన తర్వాత అప్పుడు ఏంటంటే స్టాండర్డ్ లెవెల్స్ ఉంటాయి. ఇంకప్పుడు తెల్లవారితే ఇది మనం చేసుకోవాలి, అది చేయాలి, ఇది చేయాలని బాధ్యతాపరంగా ఏర్పడేవి మగవాడికి కొన్ని, ఆడవాదానికి కొన్ని ఏర్పడతాయి.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఏమిటి, నేనే చెయ్యాలా అని వీళ్ళు, నేనే చెయ్యాలా అని వాళ్ళు, నేను ఇలా పెడుతున్నాను, అదేమిటి అలా ఎలా వెళ్ళిపోతావు, ఇంట్లో ఇట్లా ఉన్నారు కదా, మా అమ్మ నాన్న వచ్చారు కదా, అలా ఎలా వెళ్ళిపోతావు నువ్వు అనే మగపిల్లవాడు ఉన్నాడు.
వీళ్ళు. అవును.
మీ అమ్మ నాన్ననే ముఖ్యము, మా వాళ్ళు కాదా, మా వాళ్ళు అంతకంటే ఎక్కువ ముఖ్యము అనే ఆడపిల్లలు ఉన్నారు.
హ్మ్. ఆడపిల్లలు.
ఇప్పుడు వీళ్ళు ఇలా అనుకొని వాళ్ళు అనుకొని అభిప్రాయ భేదాలు ఏర్పడుతున్నాయి.
అవును.
దీంతో పాటమ్మా ఇంకొకటి బాధాకరమైన విషయం ఏమిటంటే పిల్లల్ని కనేస్తున్నారు పెళ్ళైన తర్వాత.
హ్మ్.
ఈ పిల్లలు ఎప్పుడైతే పుట్టారో, పిల్లలు పుట్టిన తర్వాత తయారవుతున్నారమ్మా ఈ విధానంలోకి.
హుహు. అవును.
అప్పుడు చూడమ్మా, వాళ్ళ దారిన వాళ్ళు బాగానే ఉంటున్నారు, వీళ్ళ దారిన వీళ్ళు బాగానే ఉంటున్నారు.
వీళ్ళు బానే ఉంటున్నారు.
పాపం ఈ పిల్లలు అనాథల్లా అయిపోతున్నారు.
హ్మ్.
ఎంత చూసినా తల్లి తండ్రితో ఉండి బతికి వాళ్ళతో పాటు గడిపినటువంటి ఆనందము ఆ పిల్లలకి దొరుకుతుందా?
హుహు.
ఒక క్షణం మనం ఆలోచించితే మనకెంత బాధగా అనిపిస్తుంది. అది దొరకదు.
అలా కాకుండా ఎవరి దారిన వాళ్ళు విడిపోయి వీళ్ళతో ఇద్దరూ గడపడానికి ఆ పిల్లలకి చాలా ఆనందం ఉంటుంది. వాళ్ళు ఒక పద్ధతిగా ఒక సిస్టంలో మంచి చెడు తల్లి తండ్రి చెప్పి పెంచటం వల్ల ఒక విధానంగా ఒక డిసిప్లిన్గా పెరుగుతారు. అలా కాకుండా వీళ్ళు ఇటు వెళ్ళిపోతే వాళ్ళు అటు వెళ్ళిపోతే, ఆ తండ్రి వస్తున్నప్పుడు తండ్రితో ఎవరైనా పిల్లల్ని చూసినప్పుడు అయ్యో మా నాన్న మాతో లేడేనని ఆ పిల్లల మనసులు ఎంత చిన్నపోతాయి. అలాగే తండ్రి దగ్గరికి బిడ్డ ఉన్నప్పుడు అయ్యో మా అమ్మ ఉంటే ఎంత బాగుండేది అనే ఆలోచన పిల్లల్లో ఏర్పడుతోంది. అని ఆ పిల్లల చిన్న మనసులు ఎంత చిన్నపోతాయమ్మా. చిన్న పిల్లలు, వాళ్ళకి అన్యం పుణ్యం ఏమీ తెలియదు, ఎంత బాధ ఉంటుంది. అందుకని ఏంటంటే వివాహ వ్యవస్థ కూలిపోవటానికి కారణాలు వీళ్ళ మనస్తత్వాలు విపరీతంగా ఎదిగిపోతున్నాయి, విపరీతంగా స్వేచ్ఛ వచ్చేసింది.
ఎదిగిపోవడం.
ఈ స్వేచ్ఛలో బాధ్యతల్ని మర్చిపోతున్నారు. ఇప్పుడు నువ్వేదైనా అన్నావే అనుకో, అబ్బాయి ఏదైనా అన్నప్పుడు కొంచెం ఈ అమ్మాయి కొంచెం సర్దుకోగలిగితే ఆ కాసేపు సర్దుకోండి, తర్వాత మళ్ళీ మనం మాట్లాడినా బాగుంటుంది. అందుకనే దీనికి పెద్దలు ఏం చెప్పారంటే హెచ్చితే తగ్గమన్నారు. హెచ్చినప్పుడు అవతల వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఇటు ఆడ కావచ్చు మగ కావచ్చు, భార్య భర్తల్లో ఎవరైనా సరే హెచ్చినప్పుడు మీరు తగ్గండి, తర్వాత వాళ్ళు తగ్గుతారు కదా.
తగ్గండి.
మనం తగ్గేశాము, వాళ్ళు హెచ్చులో ఉన్నారు, తర్వాత వాళ్ళు తగ్గిపోతారు. తగ్గినప్పుడు నీ అభిప్రాయాన్ని నువ్వు చెప్పాలి.
చెప్పాలి.
అప్పుడు చెప్పినప్పుడు ఏమిటంటే ఆవేశంలో మన బుర్రకి ఏది ఎక్కదు.
అవునమ్మా, కరెక్ట్.
ఆవేశం తీరిన తర్వాత అనిపిస్తుంది అయ్యో ఆ మాట నేను మాట్లాడుకుంటా ఉంటే బాగుండేది, ఇలా నేను ప్రవర్తించకుండా ఉంటే బాగుండేదని ఆవేశం తీరిన తర్వాతే తెలుస్తుంది, కానీ ఆవేశం ఉండగా తెలియదు.
అనకుండా ఉంటే బాగుండు. తెలీదు.
అందుకని ఏమవుతుందంటే ఆ హెచ్చితే తగ్గి, తగ్గితే హెచ్చాలి అని పెద్దవాళ్ళు చెప్తారు.
చెప్తారు.
అట్లా ఉంటున్నారు దానికి. అందుకని పిల్లల్ని వదిలేసి ఎక్కడ వాళ్ళు అక్కడ తల్లి దగ్గరికి వెళ్ళిపోవటము, ఈ మన రాజ్యాంగాలు కూడా కొన్ని పెట్టాయి కదమ్మా, ఆ ప్రకారం తల్లి దగ్గర పెరగటం, తండ్రి లేక ఆ బిడ్డ బాధపడుతూ ఉంటుంది.
అవును.
అందుకని ఏమిటంటే లవ్ మ్యారేజీల్లో ఎక్కువ అప్పటి వరకు ఎంతో ఇదిగా ఉన్న వాళ్ళు కూడా ఆ తర్వాత మాకు అలవాట్లు లేదు అంటే బాధ్యతలు ఏర్పడటం వల్ల బాధ్యతల్లో కొన్ని మనం ఎక్కడికక్కడ సక్రమంగా నిర్వర్తించాలి. ఆ నిర్వర్తించేటప్పుడు మనకి నచ్చదు, వీళ్ళు చేసేది వాళ్ళకి నచ్చదు, వాళ్ళు చేసేది వీళ్ళకి నచ్చదు.
వాళ్ళు చేసి వీళ్ళకి
తల్లిదండ్రులు ముఖ్యంగా అమ్మాయి తల్లిదండ్రులే తప్పితే అబ్బాయి తల్లిదండ్రులే మాకు పనికి రావట్లేదనే వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా.
ఉన్నారు. నిజమే.
అది తప్పు కదా. నువ్వు ఎలా అయితే వచ్చి నీ తల్లి తండ్రి ముఖ్యమని ఎలా అనుకుంటున్నావో అబ్బాయి తల్లిదండ్రులు కూడా అదే ముఖ్యం.
అంతే ముఖ్యం.
అందుకని ఏమిటంటే మొట్టమొదటి ఏంటంటే ఈ అబ్బాయి ఆ ఇష్టంలో మొత్తం ఫ్రీ అయిపోతాడు. అన్ని వాళ్ళ లూప్ హోల్స్ ఉంటాయంటారు కొన్ని, అవన్నీ కూడా వాళ్ళకి చెప్పేసుకొని ఇదైపోతూ ఉంటాడు.
అవును.
అప్పుడు ఏమవుతుంది, అవన్నీ ఆ అమ్మాయి పట్టుకుంటుంది.
అవును.
అందుకని ప్రతి అబ్బాయి కూడా నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు అమ్మాయిని నీ ఇంటికి తెచ్చుకుంటున్నావు, అమ్మాయి అబ్బాయి ఇంటికే వస్తోందమ్మా.
హ్మ్. అవును.
అబ్బాయి అమ్మాయి ఇంటికి వెళ్ళేది ఎక్కడో ఉంటుంది, ఎక్కడో ఉంటుంది, ఇల్లరికమని ఏవో అంటారు, ఎక్కడో ఉంటుంది, రేర్ అది.
ఎక్కడో ఒక దగ్గర. <laughs> చాలా రేరు. హ్మ్.
కానీ అమ్మాయి అబ్బాయి ఇంటికి వస్తోంది.
హ్మ్.
వస్తున్నప్పుడు వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఇవి నువ్వు నేర్చుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి.
హ్మ్.
అమ్మాయి పుట్టింట్లో ఒక రకమైన భోజనం తింటారు, అబ్బాయి పుట్టింట్లో ఒక రకమైన భోజనం తింటారు.
అవును.
ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళైనా కదమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
కొంతమంది పులుసు పెట్టినప్పుడు బెల్లం వేస్తారు దాంట్లో, కొంతమంది వెయ్యరు, కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు.
హ్మ్. అవును. వెయ్యరు. తక్కువ తింటారు.
అప్పుడు ఏం చేయాలి? తల్లిని కాదు అడగాల్సింది, నా భర్తకి వంట నేను ఎలా చేయాలి అని తల్లిని అడగటం తప్పు కదా.
హ్మ్.
నువ్వు తల్లిని ఎందుకు అడుగుతావు?
అవును.
నీ టేస్ట్ ఇక్కడ అతనికి పనికిరాదు.
పనికిరాదు.
వాళ్ళమ్మ చేసిన ఫుడ్ కావాలి కాబట్టి ఈ ఆడపిల్ల అత్తగారిని అడగాలి.
అత్తగారిని అడగాలి.
అడిగి అత్తగారి దగ్గర తెలుసుకుని అతనికి ఎలా అయితే ఇష్టం ఉంటుందో ఒక 10 రోజులు, 15 రోజులు, ఒక నెల రోజులు ఆ అత్తగారు చక్కగా నేర్పిస్తుంది.
హ్మ్.
లేదు ఆ భర్తని అత్తగారు లేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఆ భర్తని అడిగితే భర్తే చెప్తాడు, మా అమ్మ ఇలా చేసేది, ఇలా ఇలా నేను చూశాను చిన్నప్పటి నుంచి అని చెప్పడం వల్ల ఒక బిడ్డకి నేర్పించినట్టు వంట భర్త కూడా నేర్పించే వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
అవును. చెప్తారు. నేర్పించేవారున్నారు. అవును.
అప్పుడు ఏమవుతుంది చూడు, ఎంత ఆనందంగా ఉంటుంది. అట్లా అన్యోన్యంగా ఆ భర్తకి ఏది కావాలి అనేది అమ్మాయి చూసుకోవాలి. ఆ ఆడపిల్ల ఇంకో ఇంటి నుంచి వచ్చింది కదా, ఆ అమ్మాయికి కొన్ని కోరికలు ఉంటాయి కాబట్టి మనం దానికి సంబంధించినవి ఏదైనా కూడా మనం తీర్చాలి, కనుక్కోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం కావాలమ్మా నీకు, ఏది ఇష్టము ఏమిటని ఆ అమ్మాయిని కూడా కనుక్కొని ఆ ప్రకారం వెళ్ళాలని అబ్బాయి కూడా అనుకోవాలమ్మా.
కనుక్కోవాలి. హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు ఈ లవ్ మ్యారేజీలు చేసుకోవటం వల్ల ప్రేమ వివాహాల్లో ఏమవుతుందంటే అటు నుంచి ఇటు నుంచి కూడా లేని వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరే వెళ్ళి చేసుకునేవాళ్ళు.
అవునవును.
అప్పుడు ఇద్దరిలో ఏ ఇబ్బంది జరిగినా సాక్ష్యంగా ఉండేవాళ్ళు కానీ మాట్లాడేవాళ్ళు కానీ ఎవరున్నారు?
హ్మ్. అవును.
ఎవరు లేరు కదా. అందువల్ల విడిపోవటానికి ఎక్కువ అవకాశాలు ఆ రకంగా కూడా ఉంటుంది.
ఓకే. హ్మ్.
పెద్దవాళ్ళు కుదిర్చినటువంటి వివాహంలో ఎలా ఉంటుందంటే, ఏమయ్యా మా అమ్మాయి ఏం తప్పు చేసింది అని ఖచ్చితంగా పెద్దవాళ్ళు వచ్చి అడగాలి.
అని అడుగుతారు. అడుగుతారు.
అడగకుండా మేము నిర్ణయం తీసుకుంటామంటే అది చాలా తప్పు.
హ్మ్.
అది చాలా తప్పు అంటే పెద్ద తప్పు అది. వెళ్ళి అడగాలి, ఎందుకు మా అమ్మాయి వల్ల నువ్వేం ఇబ్బంది పడ్డావు అని అమ్మాయి తరఫు నుంచి వచ్చి అడుగుతారు.
హ్మ్.
అబ్బాయి తరఫు నుంచి, ఏమ్మా మా అమ్మాయి నీకేం ఇబ్బంది పెట్టాడు, మేము ఇంతమంది కలిసి నీకెంతో గొప్పగా పెళ్లి చేశాం కదా, ఈ మీరిద్దరు ఇన్నాళ్ల తర్వాత మీరిద్దరు విడిపోతే అది ఎంతవరకు సమంజసం, పరువు ప్రతిష్టలకి సంబంధించింది, జీవితానికి సంబంధించింది అన్నీ ఉంటాయని అబ్బాయి తరఫు వాళ్ళు అమ్మాయి తరఫు వాళ్ళని అడగాలి, అమ్మాయి తరఫు వాళ్ళు అబ్బాయి తరఫు వాళ్ళని కూడా అడగాలి.
అబ్బాయి తరపు వాళ్ళని అడగాలి.
అడుగుతున్నారు కూడానమ్మా, అడగకుండా ఉండరు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో తప్పితే అడగకుండా ఉండరు.
ఉండరు. హ్మ్.
అందుకనే 10 మంది సాక్ష్యంతో పెద్దలతోటి కలిసి పెళ్లిళ్ళు చేసేది కూడా.
చేసుకోవాలి అంటారు.
అందుకని అందరూ కలిసి పందిట్లో చక్కటి నాదస్వరాన్ని పెట్టి మంగళప్రదంగా పెళ్లి ఎందుకు చేస్తారు ఈ పెద్దలందరూ కలిసి అంటే, ఇటువంటి వ్యవస్థ ఎటువంటి చీలికలు లేకుండా ముందరికి వెళ్ళటం కోసమే చేస్తారు.
అవును. హ్మ్.
అటువంటిది ఇప్పుడు దానికి ఇబ్బంది పడుతోంది, దీనికి ఇబ్బంది పడుతోంది. ఎందుకంటే పెద్దల దాకా రాకుండా పెద్దల సమక్షంలో వాళ్ళ మంచి చెడు ఇలా జరుగుతోందని వీళ్ళకి వాళ్ళు వాళ్ళకి వీళ్ళు సంప్రదించకుండా చెప్పుకోకుండా ఎవరికి వాళ్ళు నిర్ణయించుకుని విడిపోతున్నారు.
హ్మ్.
దానివల్ల పోనీ ఇక్కడ విడిపోతారు, అలాగే ఉంటారా, ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుంటారుగా, అక్కడ మనకి నచ్చినట్టు ఉంటుందని ఏ అబ్బాయి అయినా అమ్మాయి అయినా అనుకోవటం కూడా తప్పే.
అవును.
ఫస్ట్ నీ అభిప్రాయమే మారాలి, నీ ఆలోచన విధానం మారాలి.
హ్మ్. మారాలి.
పెళ్లి అనేది సర్దుబాటు, పెళ్లి అంటే సర్దుకోవటమే.
హ్మ్. <chuckles>
ఒకళ్ళకొకళ్ళు సర్దుకోకుండా అసలు వెళ్ళదమ్మా, వెళ్ళదు. ఏ ఇంట్లో అయినా సరే ఇద్దరు మనుషుల మధ్యలో ఇద్దరు కలిసి ఒక చోటకి చేరి పెళ్లి చేసుకుని ఒక చోటకి చేరి కుటుంబాన్ని తయారు చేసుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళు పిల్లల్ని కని పెద్దల్ని చేస్తున్నారు అంటే సర్దుబాటులో మాత్రమే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఇద్దరు సర్దుబాటు అవ్వకపోతే మాత్రం పెళ్లి వ్యవస్థ రోజు రోజుకి కూలిపోతుందే తప్పితే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
పరువు పోతుంది. పెద్దవాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఏమీ చేయలేక ఎన్నో బాధలు అట్నుంచి పడుతున్నారు, ఇట్నుంచి పడుతున్నారు.
అవును.
వాళ్ళని ఇళ్లల్లో పెట్టుకొని బాధపడే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు?
ఎంతమందున్నారు? అవును.
వాళ్ళ బాధ ఎవరికి తెలుసు? అబ్బాయి తరఫునైనా అమ్మాయి తరఫునైనా.
హ్మ్.
అందుకని ఏంటంటే ప్రతి అమ్మాయి కూడా ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించాలి, ప్రతి అబ్బాయి కూడా ఆలోచించాలి. అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ ఇద్దరి మధ్యలో ఏదైనా ఇబ్బంది ఉంటే తెలుసుకొని మళ్ళీ సవరించి వాళ్ళిద్దరిని మళ్ళీ ఒక చోటకి చేర్చి గనక చేయగలిగితే వివాహ వ్యవస్థ కొంత ముందరికి మంచిగానే వెడుతుంది కానీ చెడుని సూచించదమ్మా.
హ్మ్. వెళ్తూ. హ్మ్.
ఈ అభిప్రాయం ప్రతి ఒక్కళ్ళు కూడా పెట్టుకొని ఆలోచించుకొని అమ్మాయి అబ్బాయి అటు ఇటు తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఆలోచించగలిగితే చాలా చక్కగా వివాహ వ్యవస్థ బలపడుతుంది కానీ బలహీనం పడదు.
హ్మ్. హ్మ్.
అది ముఖ్యంగా తెలుసుకోవాలమ్మా ప్రతి ఒక్కళ్ళు కూడాను.
ఓకే అమ్మా. వివాహ వ్యవస్థ బలపడాలి అంటే ఎలా ఉంటుంది? ఏం చేయాలనేది చాలా చక్కగా చెప్పారు. Thank you so much అమ్మా.
నమస్కారం.